రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు, మరి ఏమైంది? మాకు జాబ్ క్యాలెండర్ లేదు, నోటిఫికేషన్ లేదని అడిగిండ్రు. దాంట్లో తప్పేమున్నది?
తప్పేం లేదు. ఇంకొకటి మాకు బాధ ఏంటంటే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు, అది ఏడాది లోపే ఇస్తామన్నారు.
హ్మ్.
ఇప్పుడు రెండో ఏడాది కూడా స్టార్ట్ అయింది. నేను అప్పుడే ఆరు నెలలు గడుస్తున్నప్పుడే నాకు ఎందుకో తేడా కొట్టింది, గురుకుల విషయంలోనే నాకు తేడా కొట్టింది.
హ్మ్.
మూడు సార్లు ముట్టడి పెట్టినప్పుడు తీసుకుపోయి గొడ్లను తీసుకుపోయి వేసినట్టు వేసిరు స్టేషన్లో. అమ్మాయిలు చూడలే, అబ్బాయిలు చూడలే, అమ్మాయిలనైతే అరిగోస పెట్టిరు నిజంగానే.
అవును. ఎస్ఆర్కే గోల్డ్, మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజే మంచి ధరకు కొనబడును. Pledged gold release it today for instant cash at S R K Gold. మీరు సంప్రదించాల్సిన number nine one six double zero double seven nine one six.
పెట్టినప్పుడు ఎందుకు ఇట్లా డిలే అవుతుందని మూడోసారి ముట్టడి పెట్టినాక నాకు క్లారిటీ వచ్చింది, ఆ ఇదేదో తేడా కొడుతుంది, వీళ్ళు నోటిఫికేషన్స్ ఇవ్వరు.
హ్మ్.
ఎందుకంటే గురుకుల మాకు ఎగ్జామ్స్ అయిపోయినాయి, రిజల్ట్స్ రిజల్ట్స్ ఇవ్వడానికి కూడా వీళ్ళు తతంగమే చేసిర్రు. తర్వాత ఎల్బీ స్టేడియంలో వీళ్ళు ఒక ఆర్డర్ ప్రకారం ఇవ్వకుండా day D L, J L, P G T, T G T ఈ విధంగా ఇవ్వాలి.
హ్మ్.
అయితే వీళ్ళు అట్లా ఇవ్వకుండా డైరెక్ట్ పీజీటీకి వెళ్ళారు వీళ్ళ తొందరపాటు వల్ల. తొందరపాటు వల్ల మూడు వేల కుటుంబాలకు నష్టం జరిగింది. మరి వాళ్ళకి మీరు ఏ విధమైన హామీ ఇస్తారు, వాళ్ళు వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు అని మేము అడిగితే మీరు అడుగుతారా, మమ్మల్ని క్వశ్చన్ చేస్తారా అన్నట్టు మేము ఎంతసేపటికి ఆ డైలమాలో ఉన్నాం తప్ప కొత్త నోటిఫికేషన్స్ గురించి ఆలోచన రాలేదు నాకు.
హ్మ్.
అప్పటికి నేను ఏదో నాకు అనిపించింది చెప్పిన, ఆరు నెలల్లో ఇయర్ క్యాలెండర్ అయిపోతుంది, మీరు జాబ్ క్యాలెండర్ ఎప్పుడు ఇస్తారని అడిగిన అడిగిన
మీరు మీరు అడిగారు. ఆ! అయితే ఇక్కడ నాకు ఒక చిన్న డౌట్. నేను రీసెంట్ టైమ్స్‌లో బల్మూరి వెంకట్ గారిని చేసిన ఎమ్మెల్సీ.
ఎస్
వారిని అడిగినప్పుడు మేము అరవై వేల ఉద్యోగాల పైన ఇచ్చినామని చెప్పేసి ఆయన ఇంటర్వ్యూలోనే చెప్పిండ్రు. మరి వాళ్ళు అంత మంచి అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినాక మీరు ఎందుకు ఇంతగానో గొ- గొడవ చేస్తాండ్రు?
సరే, అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినామని చెప్తున్నారు కదా, నోటిఫికేషన్ ఎవరిచ్చిర్రు?
హ్మ్.
అది ఆ నోటిఫికేషన్స్ ఎవరిచ్చిర్రు అంటే మీరు చెప్పిన లెక్కేంది?
హ్మ్.
ఎవ్వరు నోటిఫికేషన్స్ ఇచ్చినా మేము రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వడం మా బాధ్యత అని చెప్పిరా? అంటే ఇప్పుడు అంగన్వాడీ పోస్టులు కూడా ఇస్తున్నారు, అవి కూడా పదిహేను వేలు కలిపి రెండు లక్షలు కలిపి ఇచ్చేస్తారా మాకు నిరుద్యోగులకి? అంటే నిరుద్యోగులకు మీరు ఏం న్యాయం చేస్తున్నట్టు? రెండు లక్షల ఉద్యోగాలు అంటే మేము మాకు సంబంధించిన ఉద్యోగాలు అనుకున్నాము, కానీ ఊర్ల ఊర్లలో ఉండే అంగన్వాడీ పోస్టులు కూడా కలిపి అన్ని ఇతరత్ర ఆర్టీసీ ఆర్టీసీవి ఇలాంటివి అన్ని కలిపి రెండు లక్షల ఉద్యోగాలను మేము గెస్ చేయలేకపోయినాం. మా చెవిలో పూలు పెట్టిర్రు వీళ్ళు.
అంటే ఇప్పుడు మీ విద్యార్థులకు కాకుండా ఓవరాల్‌గా
ఓవరాల్గా తెలంగాణలో ఏదో చిన్న స్కావెంజర్ పోస్ట్ ఉన్నా దీంట్లో కలిపేస్తున్నారు వీళ్ళు.
అట్లా ఎట్లా అవుతుంది? అది మీకు విద్యార్థులకు ఇచ్చినది రెండు లక్షలు ఖ- ఖచ్చితంగా బల్మూరి వెంకట్ గారి బయట కూడా ఉంటది.
అవును,
మీ- మీరు చూసే ఉంటారు. మరి వాళ్ళు ఇప్పుడు ఎందుకు అట్లా మాట్లాడుతున్నారు?
ఆ అన్ననే అంటున్నారు కదా, మేము రెండు లక్షల ఉద్యోగాలు ఏడాది లోపల అని ఎక్కడ చెప్పినాము, ఐదు ఐదు సంవత్సరాల లోపల రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామంటున్నారు.
హ్మ్.
ఇంకొక అద్దంకి దయాకర్ ఎమ్మెల్సీ గారేమో వాళ్ళేమంటారు, రెండు లక్షల ఉద్యోగాలు అని నోరు తెరుస్తున్నారు.
అంటే వీళ్ళు వీళ్ళే మేనిఫెస్టో చదువు చదవకపోతే, ఏముందో తెలుసుకోకపోతే ఇంకా వీళ్ళు మాకేం న్యాయం చేస్తారు?
అంటే మేనిఫెస్టో వీళ్ళకి తెలియదా? వీళ్ళ పార్టీ మేనిఫెస్టో వీళ్ళకి తెలియదు
తెలియదు కాబట్టే కదా అట్లా షాక్ అయ్యి చూస్తున్నారు మొత్తానికే ఏం జరుగుతుంది అన్నట్టు. రెండు లక్షల ఉద్యోగాలు ఊసే లేదు వాళ్ళ దగ్గర. వాళ్ళు చెప్పిన మాట వాళ్ళే మర్చిపోయారు, ఈరోజు ధిక్కరిస్తున్నారు దాన్ని. రెండు లక్షలు అంటే ఎప్పుడు ఇచ్చినాము ఎప్పుడు చెప్పినాము అని వీళ్ళు అంటారు. అసలు రెండు లక్షల ఉద్యోగాల సాధ్యమేనా అని ఆయన అంటారు. అసలు రెండు లక్షల ఉద్యోగాలు బరాబర్ ఇస్తామని రియాజ్ సార్ అంటారు. అంటే మీ పార్టీలో ఉన్న సభ్యులకే మీకే క్లారిటీ లేదు. ఒకరేమో అరవై వేలు అంటారు, ఇంకెవరు శ్రీధర్ బాబు సార్ ఏమో డెబ్బై వేలు అని. అంటే ఒక్కొక్క రోజుకి పదివేలు పెరుగుతూ ఉంది. ఏంది ఇది, ఏమన్నా మిథ్యా వడ్డీయా? ఎందుకు పెంచుతున్నారు? ఎట్లా పెరిగినాయి? ఇంకొక పదివేల పోస్టులు ఎట్లా పెరిగినాయి? డెబ్బై వేలు ఎట్లయినాయి?
అంటే ఇప్పుడు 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 ఏంటంటే ఆ అరవై వేలు కూడా గత ప్రభుత్వ హయాంలో ఇచ్చిన నోటిఫికేషన్లే అని చెప్పేసి అని జస్ట్ జస్ట్ ఏంటంటే వీళ్ళు అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చిండ్రు, వాళ్ళకి ఇచ్చిండ్రు.
అవును,
అయితే అయితే ఇక్కడ డౌట్ ఏంటంటే మీరు అప్పుడు పోరాటం చేసిండ్రు జాబ్ల కోసం ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా
అట్లా చెప్తే వాళ్ళు ఒప్పుకోరు. మేము వచ్చినాకనే చేస్తున్నాం అంటారు. మమ్మల్ని బీఆర్ఎస్ రంగు పూస్తున్నారు మాకు. అంటే బీఆర్ఎస్ మీకు పోటీగా ఉన్నది కాబట్టి మాకు బీఆర్ఎస్ బీఆర్ఎస్ రంగు పూస్తున్నారు ఈరోజు. అదే ఒకవేళ బీజేపీ అధికారంలో ఉండి కొంచెం మీకు పోటీగా ఒక వాళ్ళు కూడా చెరి సమానం సీట్లు నింటే వాళ్ళ వాళ్ళ పార్టీలో మమ్మల్ని కలిపేద్దురు. ఇప్పుడు బీఆర్ఎస్ మీకు తగ్గ పోటీ ఉంది కాబట్టి బీఆర్ఎస్ రంగు పూస్తున్నారు మాకు.
అంటే బీజేపీ వాళ్ళు ఎవరు కూడా మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వలేదా? అసలు ఏం మాట్లాడలేదు ఇంతవరకు?
తెలంగాణలో బీజేపీ వాళ్ళు ఉన్నారా అసలు?
ఉన్నారు కదా, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు.
అవునా? ఏమో మరి వాళ్ళు ఎనిమిది మంది అష్టదిగ్బంధనం అయిపోయారేమో మరి. అసలు ఒక్కరు కూడా నిరుద్యోగుల సమస్యల పైన మాట్లాడడమే లేదు. వాళ్ళు అసలు కరువు అయిపోయారు. అసలు నాయకులు అనేది కరువు అయిపోయారు. మాట్లాడితే బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడాలి, బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడితే మా తరపు నుంచి వీళ్ళు నిరుద్యోగులంతా బీఆర్ఎస్ హయాంలో వాళ్ళు చెప్పినట్టు విని మాకు మా మీద రెచ్చిపోతున్నారని చెప్పేసి వీళ్ళు అంటారు. ఒకవేళ బీఆర్ఎస్ హయాంలో మేము ఇట్లే క్వశ్చన్ చేసినప్పుడు కాంగ్రెస్ వాళ్ళు రెచ్చగొడుతున్నారని వాళ్ళు అంటారు. ఇప్పుడు మేము ఎవరి పక్షం అసలు? మేము ఎవరి పక్షం లేము. మాకు మేముగానే గొడవ పడుతున్నప్పుడు మీ మీరు మాకు సమాధానం చెప్పలేకుండా బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ, ఈ పార్టీ ఆ పార్టీ అని చెప్పేసి మా మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు.
మీ సమస్యల కోసం మీరు పోరాడుతున్నా కూడా కావాలని ఒక పార్టీ రంగు మీ మీద పూయడానికి ట్రై చేస్తున్నారు అంటారు. కానీ మీ సమస్యలు తీర్చే సొల్యూషన్ మాత్రం చూ చూపెట్టట్లేదు.
అవును అవును, ఆలోచన లేదు. ఎంతసేపటికి ఏడిపోయి మా మీద. నిరుద్యోగులు అంటే మీరు నిరుద్యోగులే కాదంటారు. అసలు ఎవరు ఈయన మానవతరాయ్ గారు, అసలు ఆ అమ్మాయి నిరుద్యోగే కాదంటారు నన్ను.
పని చేస్తాను ఏమైనా పని చేస్తాను గవర్నమెంట్ జాబ్ ఏమైనా చేస్తానా?
అదే కదా, నాది ఎక్కడన్నా సభ్యత్వం ఉందా? దమ్ముంటే చూపియాలి, దమ్ముంటే చూపియాలి. ఇటు ఏ పార్టీలైనా నా సభ్యత్వం ఉందా? మీ చేతగానితనం వల్లనే మమ్మల్ని రాజకీయాలకు మీరు లాగుతున్నారు. నేను ఒకప్పుడే చెప్పిన చిక్కడపల్లి లైబ్రరీలో ఇదే బల్మురన్న ముందే చెప్పిన, మేము చక్కగా చదువుకొని మేము టీచర్లం కావాలనుకుంటున్నాము, మమ్మల్ని రాజకీయ నాయకుల్ని చేయకండి అని చెప్పినాం, మమ్మల్ని లీడర్లను చేయకండి అని చెప్పిన.
మరి ఆ మాట మీద వాళ్ళు నోటిఫికేషన్స్ ఇచ్చింటే మేము ఏదో ఒక జాబ్ కొట్టుకొని వెళ్ళిపోయేటోళ్ళం. గత నోటిఫికేషన్స్కి మీరు పెట్టి మీరు అరవై వేల ఉద్యోగాలు మీరు ఎందుకు లేరు అంటే, గత ప్రభుత్వంలో మీరు ఎందుకు గెలవలేదు అంటే మీరు సమాధానం చెప్తారా? అప్పుడు బీఆర్ఎస్ ఎందుకు గెలిచింది, మీరే ఎందుకు గెలవలేరు మరి?
వీళ్ళందరూ కూడా ఉద్యమంలో పార్టిసిపేట్ చేసినామని చెప్తాను కదా.
అప్పుడు అందరు మాతో పాటు ఉద్యమం చేసిన వాళ్ళే వీళ్ళంతా, మాతో పాటు ఉద్యమాలు చేసిన వాళ్ళే వీళ్ళంతా, మాతో కలిసి కొట్లాడిన వాళ్ళే. వీళ్ళకి అధికారం వచ్చింది కాబట్టి వాళ్ళు చైర్లో కూర్చొని మాట్లాడుతున్నారు, మేము వాళ్ళ ముందర ఇట్లా నిలబడి మాట్లాడుతున్నాం. ఎవరున్నా ఆ చైర్లో కూర్చోబెడతాము, మేము పోయి వాళ్ళ ముందర ఇట్లా నిలబడతాం.
అంటే ఇప్పుడు బల్మూరి గారు కూడా మీకు ఎలాంటి సాయం చేస్తలేరు, ఎందుకంటే ఆయన కూడా మస్తు ఫైట్ చేసిండ్రు మనం గతంలో చూసుకున్నట్టయితే. మరి ఈ రోజు మరి ఆయన ఎందుకు మీ తరపున నిల్చుంటలేరు?
ఆయన ఒక ఫిఫ్టీ పర్సెంట్ నిల్చుంటారు, నిల్చోవట్లేదని అనట్లేదు. మా తరపు నుంచి ఏమన్నా వినే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయన ఒక్కరే. పార్టీలో పార్టీ మొత్తంలో ఎవరన్నా మమ్మల్ని దగ్గరికి రానిస్తారు, మా సమస్యలు వింటారంటే ఆయన ఒక్కరే.
అంతేనా? పార్టీ మొత్తం మీద
కానీ అక్కడ కూడా పార్టీలో కూడా అధిష్టానం ఉంటారు కదా, నువ్వేంది బచ్చగాని మాకు చెప్పేది అన్నట్టు వాళ్ళకు ఉంటుంది, వాళ్ళకు ఉంటుంది నువ్వేంది మాకు చెప్పేది. ఎందుకంటే విద్యాశాఖనే సీఎం దగ్గర ఉంది.
అవును,
ఇప్పుడు విద్యా సమస్యలు ఈయన తీసుకోపోతే అప్పుడు ఆయనకి ఎట్లా చిన్నతనంగా ఉండదా? విద్యాశాఖ మంత్రి నేనా నువ్వా అన్నట్టు ఉంటుంది.
ఇప్పటికే చాలా మంది ఇప్పుడు ఎందుకంటే మీరు గురుకుల ఎగ్జామ్స్ కూడా రాసిన చెప్తున్నారు కాబట్టి గురుకులాలల్లా ఎంతమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు పిల్లలు, వాళ్ళు తిండికి ఎంత ఇబ్బంది పడుతున్నారు, మీ దాకా వచ్చిందా మీరు అసలు న్యూస్?
అవును, ఎస్ వచ్చింది. వాటి గురించి కూడా మాట్లాడుకుందాం మనము. అసలు గురుకుల హాస్టల్లో ఫుడ్ పాయిజనింగ్ అవుతుంది అని చెప్పేసి చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, కడుపు నొప్పులతోటి చాలా చాలా సమస్యలు ఉన్నాయి. మీరు కాస్మెటిక్స్ ఒక్కటి ఇస్తే సరిపోతుందా? ఎందుకు అందాలు పూసుకొని క్లాస్ రూమ్లో కూర్చోవాలా? అదొక్కటి కడుపులో ఎంత మండుతుంది అనవసరమా మీకు? కడుపు మంట అవసరం లేదు మీకు, చూడ్డానికి మాత్రం చక్కదనంగా ఉండాలా? ఏంది మీ ఉద్దేశం ఏంది మరి? ఏం చేస్తున్నారు మీరు అసలు?
ఇన్ని జరుగుతున్నా కూడా ఇప్పుడు revanth reddy గారు ఎందుకు స్పందిస్తలేరు అసలు?
వాళ్ళకి ఆయనకి తొంభై ఐదు వేల షూస్ ఉన్నాయా? నలభై వే నలభై ఐదు వేల యాభై వేల పళ్ళెంలో తింటున్నాడు ఆయన. ఆయనకు ఒక్కరోజు ఖర్చు కాదు మా జీవితాలు, మా జీవితాలు. అలాంటిది ఆయన ఇంత రిచ్ లైఫ్ బతకడానికి కారణమైన మేము ఇప్పటికీ బిచ్చగాళ్ళ లెక్కల బతుకుతున్నాము. ఆయన మాత్రం దొర, నిజాం కంటే డేంజర్ అయిన దొర ఈయన.
కేసీఆర్ అన్నారు కదా.
కేసీఆర్ ఏముంది, కేసీఆర్ ఒక ఒక గడిలో కూసున్నా ఆయన బయట పాలన మాత్రం మంచిగానే జరిగింది, రైతులకి వాళ్ళకైతే మంచిగానే జరిగింది. ఇట్లా మాట్లాడితే మళ్ళీ బీఆర్ఎస్ అంటారు. మళ్ళీ ఏది చెప్పుకోదు, రైతు బంధులు ఇవన్నీ కరెక్ట్గా ప్రాసెస్లోనే జరిగినాయి, రైతులకైతే న్యాయం జరిగింది ఆయన హయాంలో. ఇప్పుడు ఏది, నువ్వు ఎలక్షన్స్ వస్తే తప్ప రైతు రైతు భరోసా ఎందుకు ఇవ్వట్లేదు మరి?
సగమే ఇచ్చిండు యాక్చువల్గా.
సగమే రుణమాఫీ అన్నారు, లక్ష లోపే వేసిర్రు,
ఆయన ఆయన చెప్పింది ఏంటంటే రెండు లక్ష రుణమాఫీ అన్నారు, లక్ష రూపాయలు చేసిండు, అది కూడా సగం మందికి వేసిండు.
సగం మందికి వేసిర్రు.
మీరు లక్ష మీరు ఎంతైనా అంటే రెండు లక్షలు అప్పు తెచ్చుకోండి, మీకు వెంటనే రుణమాఫీ అవుతుందని ఆయన నోటితోనే చెప్పింది. ఈ రోజు మేము రుణమాఫీ చేయం, అది కూడా సంవత్సర కాలం చేయలే.
అవును
రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు మొన్న మొన్న కదా రుణమాఫీ చేసింది. ఈ ప్రశ్నను అడిగితే కోపం వస్తుంది.
అవునవును,
మరి దీన్ని మీ
వాళ్ళకి కోపమే వస్తుంది, ఉన్నదంటే ఉలుకెక్కువ అన్నట్టు వాళ్ళకి కోపమే వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు వేసిర్రు, ఓ నాలుగు రూపాయలు వేస్తే వీళ్ళు మాకు ఓట్లు వేస్తారు అనుకున్నారు. కానీ ఆ రైతు బిడ్డలే మేము, మా నిరుద్యోగులం. మేము ఇంట్లో పోయి చెప్పామా? సరే నాకంటే తల్లిదండ్రులు లేకపోవచ్చు, నేను మా పక్కింటి వాళ్ళకి చెప్పనా, నేను మా చుట్టాలకు చెప్పనా, ఈ నాలుగు వేలకు చూసుకొని నలభై వేల నా జీతాన్ని పనంగా పెడతావా అని చెప్పేసి నేను క్వశ్చన్ చేయనా వాళ్ళని?